ఒకరోజు ఉదయాన్నే సూర్యకిరణాలు కిటికీలో నుండి లోపలికి తొంగి చూస్తూ ఉండగా చిచ్చుకాకి నిద్రలేచింది. స్నానం చేసొచ్చి బీరువా తెరిచింది. అందులో ఉన్న బంగారు నగల పెట్టెను బయటకు తీసింది. 10 తులాల గొలుసును మెడలో వేసుకుంది. చేతిలో ఉంగరాలు పెట్టుకుంది. ఖరీదైన కళ్ళజోడు తగిలించుకుని
ఆహా, నా అంత అందగత్తె ఐశ్వర్యవంతురాలు ఏ ఊర్లోనే లేదు
అని తనలో తానే గర్వంగా అనుకుంది. ఇంతలో ఆమె కొడుకు చిన్నుకాకి నిద్రలేచి హాల్లోకి వచ్చాడు. తల్లి అలంకారం చూసి విసుగ్గా నవ్వాడు.
అమ్మో, మళ్ళీ మొదలు పెట్టావా? రోజు ఇదే పనా? ఈ బంగారం అంతా వేసుకుని బయటకు వెళ్ళి గొప్పలు చెప్పుకోవడం. ఎవరైనా అవసరంలో ఉండి సహాయం అడిగితే మాత్రం నీ దగ్గర చిల్లి గవ్వలేనట్టు నటిస్తావు. ఎందుకమ్మా, మనశ్శాంతిగా ఉండొచ్చు కదా.
ఓరి పిచ్చివాడా, నీకేం తెలుసురా లోకం గురించి? మన ఊరికి రోజు పక్క ఊరి వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు. వాళ్లకు మనం ఎలాంటి వాళ్ళమో తెలియాలి కదా. నన్ను ఇలా చూస్తేనే కదా చిచ్చుకాకి కుటుంబం చాలా పెద్దది, పలుకుబడి ఉన్నది అని అనుకుంటారు. రేపు నీ పెళ్లికి మంచి సంబంధం వస్తుంది. మనం ఉన్న వాళ్ళమని తెలిస్తే కట్నం కూడా బాగా ఇస్తారు.
చిన్నుకాకి కోపంగా,
ఛీ అమ్మా, మళ్ళీ అదే మాట అంటావు. కట్నం తీసుకునేవాడు గాడిదతో సమానం అంటారు. నాకు అలాంటి పెళ్ళొద్దు, కట్నం అసలే వద్దు. నాకు కాబోయే భార్య గుణం మంచిదైతే చాలు.
ఆ బయట వాళ్ళు 100 చెబుతారు. నీ ఆదర్శాలు నీ దగ్గర పెట్టుకోరా. రేపు మన దగ్గర డబ్బు లేకపోతే ఏ సమాజం మనల్ని కనీసం మనుషులుగా కూడా చూడదు. మన వంశం పరువు ఏమవ్వాలి? సరేసరేలే, నీతో వాదించే ఓపిక నాకు లేదు. కానీ నేను అలా లూసి పావురం టీ కొట్టు దగ్గరకు వెళ్ళొస్తాను
అని చెప్పి టీకని బయటికి నడిచింది. లూసీ పావురం టీ కొట్టు ఊరి మధ్యలో ఉండేది. అక్కడికి ఊరి వాళ్ళందరూ చేరి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. చిచ్చుకాకి అడుగు పెట్టగానే లూసీ తనలో తాను విసుక్కుంది. వచ్చిందండి మహారాణి, రూపాయికి తక్క రూబాబికి ఎక్క. ఈవిడ గొడవ పడలేక చూస్తున్నారు. టీ తాగుతుంది కాని డబ్బులు మాత్రం ఇవ్వదు. చిచ్చుకాకి ఒక కుర్చీలో దర్జాగా కూర్చొని,
లూసి, ఒక మంచి స్ట్రాంగ్ టీ ఇవ్వ, తల నొప్పితో చచ్చిపోతున్నాను అనుకో.
లూసీ టీ తెచ్చి ఇచ్చింది. చిచ్చు టీ తాగుతూ అక్కడున్న చోటు చిలుక ఆమె కొడుకు బన్ను చిలుకతో కబుర్లు మొదలుపెట్టింది.
ఏమే చోటు, నీ కొడుకు బన్నుకి పెళ్లి సంబంధాలు చూస్తున్నావా? నా కొడుకు చిన్నుకైతే బోలెడు సంబంధాలు వస్తున్నాయి. కనీసం 50 లక్షల కట్నం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు తెలుసా?
చోటు చిలుక నిట్టూరుస్తూ,
అయ్యో, మాకెక్కడ వక్క, ఉన్నంతలో మంచి పిల్ల దొరికితే చాలు అనుకుంటున్నాం.
ఇంతలో అటుగా వెళ్తున్న మహీగ్రద్ద చిచ్చుకాకిని చూసి ఆగింది. మహీగ్రద్ద ఆ ఊర్లో ఒక పెద్ద స్కూల్ నడుపుతూ ఉండేది. ఓ చిచ్చుగారు, నమస్కారం. ఈ రోజు చాలా అందంగా ప్రకాశవంతంగా ఉన్నారు. మీ మెడలో హారం, చేతి ఉంగరాలు మిలమిల మెరిసిపోతున్నాయి. చిచ్చుకాకి గర్వంగా నవ్వి,
అవన్నీ సరే కాని నీకేం కావాలి మహి? అలా అడిగావంటే ఏదో అవసరం ఉన్నట్టే ఉంది.
మహీగ్రద్ద మొహమాట పడుతూ, అదే చిచ్చు, కొంచెం ఇబ్బందిగా ఉంది అడగడానికి. మా స్కూల్ భవనం కొంచెం పాత పడింది. వర్షాకాలంలో పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. దాన్ని బాగు చేయడానికి ఒక 10,000 తక్కువయ్యాయి. నువ్వేమైనా సహాయం చేయగలవా? నెల రోజుల్లో తిరిగి ఇచ్చేస్తాను. 10,000 అనే మాట వినగానే చిచ్చుకాకి గుండె ఆగినంత పనైంది. కాని బయటకు కనబడనీయకుండా ఒక అద్భుతమైన నటన మొదలుపెట్టింది. చిచ్చుకాకి జాలి నటిస్తూ,
అయ్యో మహి, ఎంత మాట అన్నావు. 10,000ఏనా? లక్ష అడిగినా ఇచ్చేదాన్ని. కానీ ఏం చేయను, మొన్ననే పొలం అమ్మిన డబ్బులన్నీ బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. అవి ఇప్పుడు తీయాలంటే చాలా నష్టం వస్తుంది. చాలా మంది అడుగుతున్నారు, కానీ నువ్వంటే నాకు ప్రత్యేకం కదా, అందుకే నీకే చెబుతున్నా. వచ్చే వారం నాకు కౌలు డబ్బులు రాబోతున్నాయి. అవి నా చేతికి రాగానే మొట్టమొదట నీకే ఫోన్ చేసి పిలిచి మరీ ఇస్తాను, సరేనా?
మహిగ్రద్ద నమ్మకంతో, చాలా thanks చిచ్చు, నువ్వు తప్పకుండా సహాయం చేస్తావని నాకు తెలుసు
సరే, నాకు పనుంది
అని చిచ్చుకాకి అక్కడి నుండి లేచింది. చిచ్చుగారు, టీ డబ్బులండి. ఆ మాటలు తన చెవిన పడనట్టే చిచ్చు గర్వంగా నడుచుకుంటూ వెళ్లిపోయింది. రోజులు గడుస్తూ ఉన్నాయి. చిచ్చుకాకి పిసినారితనం, గొప్పలు చెప్పుకోవడం ఎక్కువైపోయాయి. ఆమె కొడుకు చిన్నుకి తల్లి ప్రవర్తనతో విసుగొచ్చి ఆమెతో మాట్లాడటమే మానేశాడు. ఒకరోజు మధ్యాహ్నం చిచ్చుకాకి ఇంట్లో పడుకునుండగా ఆమె ఫోన్ మోగింది. ఒక కొత్త నెంబర్ నుండి కాల్ వస్తుంది.
హలో, ఎవరో?
ఒక అపరిచితుడు చాలా మర్యాదగా,
నమస్కారం అండి, మేము నేషనల్ బ్యాంక్ ప్రధాన కార్యాలయం నుండి మాట్లాడుతున్నాం. మీరు మా బ్యాంకులో చాలా కాలంగా ఖాతాదారుగా ఉన్నందుకు మీకు 10 లక్షల రూపాయల లాటరీ తగిలింది. Congrats madam.
10 లక్షలు అనే మాట వినగానే చిచ్చుకాకి ఆనందంతో ఊపిరాడలేదు. చిచ్చుకాకి ఆతృతగా,
నిజంగానా? 10 లక్షలా? నాకేనా?
అవును మేడం, మీకే. ఇప్పుడు మేము మీకు ఒక మెసేజ్ పంపిస్తాం. అందులో ఒక లింక్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీ వివరాలు నింపగానే 5 నిమిషాల్లో 10 లక్షల రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతాయి.
చిచ్చుకాకి ఆనందానికి అవధులే లేవు. అత్యాశ ఆమె కళ్ళను కమ్మేసింది. ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఫోన్కు వచ్చిన మెసేజ్లోని లింకును నొక్కేసింది. తన బ్యాంక్ వివరాలు, పాస్వర్డ్స్ అన్నీ అందులో నింపేసింది. అంతే, మరుక్షణంలో ఆమె ఫోన్కు ఒక మెసేజ్ వచ్చింది. మీ ఖాతా నుండి 5 లక్షల రూపాయలు డెబిట్ చేయబడ్డాయి. ఆ మెసేజ్ చూసి చిచ్చుకాకి గుండె ఆగినంత పనైంది.
ఏంటిది, డబ్బులు రావడం కాదు, ఉన్న డబ్బులు పోతున్నా ఏంటి?
ఆమె కంగారుతో ఫోన్ రిఫ్రెష్ చేసేలోపే ఇంకో మెసేజ్. ఆమె అకౌంట్లో ఉన్న డబ్బు మొత్తం సున్నా అయిపోయింది. చిచ్చుకాకి గట్టిగా అరుస్తూ,
అయ్యో, నా డబ్బు, నా డబ్బంతా పోయింది.
ఆమె అరుపులకు చిన్నుకాకి పరిగెత్తుకుంటూ వచ్చాడు. జరిగిన విషయం తెలుసుకుని తల పట్టుకున్నాడు. చిన్నుకాకి కోపంగా బాధగా,
ఎంత చెప్పినా విన్నావమ్మా? ఇలాంటి లింకులు నొక్కొద్దని, ఎవరికి బ్యాంకుల వివరాలు చెప్పొద్దని రోజు పేపర్లలో టీవీలలో చెబుతూనే ఉంటారు. నీ అత్యాశ వల్ల ఇదంతా జరిగింది. నీ జీవితాంతం కష్టపడి కూడబెట్టిన డబ్బంతా ఒక్క నిమిషంలో పోగొట్టుకున్నావు.
చిచ్చుకాకి స్పృహ తప్పి కింద పడిపోయింది. ఆ క్షణం నుండి ఆమె జీవితం తలకిందులైంది. రోజుల తరబడి మంచం దిగలేదు, అన్నమూ తినలేదు. ఒకప్పుడు బంగారంతో మెరిసిపోయిన ఆమె శరీరం ఇప్పుడు కళాహీనంగా మారింది. తన డబ్బంతా పోయిందని, తాను బికారిగా మారిపోయానని కుమిలి కుమిలి ఏడ్చింది. ఊర్లో ఈ విషయం తెలిసి అందరూ ఆమెను చూసి జాలిపడసాగారు. తల్లి పరిస్థితి చూసి చిన్నుకాకి హృదయం ద్రవించింది. ఎంతైనా కన్నతల్లి కదా. చిన్నుకాకి తల్లి దగ్గర కూర్చొని ప్రేమగా,
అమ్మో, ఇంకా ఎంతకాలం ఇలా ఏడుస్తూ కూర్చుంటావు? డబ్బు పోతే పోయింది, ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు. నువ్వు ఇలా ఉంటే నేను చూడలేకపోతున్నాను. దయచేసి ధైర్యం తెచ్చుకో అమ్మా.
చిచ్చుకాకి ఏడుస్తూ,
డబ్బు పోతే పోయిందా? అంత తేలిగ్గా అన్నావురా. నా జీవితం అంతా దానికోసమే బ్రతికాను. ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు. నేనెలా బ్రతకాలి? నాకు పొలం పని రాదు, ఏ పని చేత కాదు. నేను చచ్చిపోవడమే మంచిది.
ఛీ, అలాంటి మాటలు మాట్లాడకమ్మా. నీకు ఒక గొప్ప వరం ఉంది, నువ్వు దాన్ని మర్చిపోయావు.
చిచ్చుకాకి ఆశ్చర్యంగా,
నాకు వరమా? ఏంటది?
నువ్వు అద్భుతంగా దోశలు వేస్తావు కదమ్మా. చిన్నప్పుడు నువ్వు వేసిన దోశల రుచి ఇప్పటికీ నా నాలుకపై అలాగే ఉంది. ఆ రుచి ప్రపంచంలో మరెక్కడా దొరకదు. మనం ఒక చిన్న దోశల బండి పెడదాం. నీ చేతి రుచితో మళ్ళీ డబ్బు సంపాదించు. డబ్బు వచ్చాక ఒక పెద్ద హోటల్ కూడా కడదాం.
కొడుకు మాటలు చిచ్చుకాకిలో ఒక కొత్త ఆశను చిగురింపజేశాయి. మొదట నామూషిగా అనిపించినా బ్రతకాలంటే ఏదో ఒక పని చెయ్యక తప్పదని గ్రహించింది. మరుసటి రోజే చిన్నుకాకి సహాయంతో ఊరి చివర ఒక పెద్ద చెట్టు కింద ఒక చిన్న బండి ఏర్పాటు చేసుకుంది. అయితే చిచ్చుకాకి బుద్ధి మారినా ఆమెలోని పిసినారితనం మాత్రం పోలేదు. అది ఆమె వ్యాపారంలో ఒక కొత్త రూపం సంతరించుకుంది. గ్యాస్ బండకు డబ్బులు ఖర్చవుతాయని పాతకాలం నాటి కట్టెల పొయ్యిని ఏర్పాటు చేసుకుంది. ప్లేట్లలో దోశలిస్తే వాటిని కడగడానికి సబ్బు నీళ్లు ఖర్చవుతాయని దగ్గర్లోని అడవికి వెళ్లి అరిటాకులు కోసుకొచ్చి వాటిలో దోశలు వడ్డించడం మొదలుపెట్టింది. చట్నీలో పల్లీలు పుట్నాలు ఎక్కువ వేస్తే ఖర్చవుతుందని కూరగాయల తొక్కలతో రుచికరమైన చట్నీ చేయడం నేర్చుకుంది. మొదట ఊరి జనం ఆమెను చూసి నవ్వారు.
చిచ్చుకాకి గతి ఇలా అయిందేంటి అని గుసగుసలాడారు. కాని ఒక్కసారి ఆమె దోశ రుచి చూశాక అందరి నోళ్లు మూతపడ్డాయి. కట్టెల పొయ్యి మీద కాలిన దోశలు కరకరలాడుతూ అద్భుతమైన రుచినిచ్చేవి. అరిటాకుల్లో తినడం ఒక కొత్త అనుభూతినిచ్చింది. ఆమె చట్నీ రుచి ఊరంతా పాకిపోయింది. తక్కువ ధరకి రుచికరమైన శుభ్రమైన దోశలు దొరుకుతూ ఉండడంతో ఆమె బండికి గిరాకీ పెరిగింది. తుని పిచ్చుక లూసీ పావురం మహీగ్రద్ద ఒకప్పుడు తనని చూసి అసూయపడినా తన చేతిలో మోసపోయిన వాళ్ళందరూ ఇప్పుడు ఆమె కస్టమర్లుగా మారారు. చిచ్చుకాకి రోజూ కష్టపడి పనిచేసేది, డబ్బు సంపాదించేది. కాని ఇప్పుడు ఆ డబ్బును బీరువాలో దాచుకోవడానికి కాదు, తన కొడుకు చెప్పినట్టు ఒక పెద్ద హోటల్ కట్టాలనే కలతో దాచుకునేది. ఆమెలో పిసినారితనం పోలేదు, కాని అదిప్పుడు ఒక నిర్మాణాత్మక శక్తిగా మారింది. డబ్బును వృధా చేయకూడదనే ఆమె తత్వం ఆమె వ్యాపారాన్ని లాభాల బాట పట్టించింది. చిన్నుకాకి తన తల్లిలో వచ్చిన మార్పును చూసి గర్వపడ్డాడు. ఒకప్పుడు బంగారంతో వచ్చిన గౌరవం కంటే ఇప్పుడు చెమట చుక్కలతో సంపాదించుకుంటున్న గౌరవం గొప్పదని చిచ్చుకాకి గ్రహించింది. ఒకరోజు ఉదయం చిచ్చుకాకి నిద్రలేచి పెద్దగా ఆవులించి వంటింట్లోకి నడిచింది. ఆమె దృష్టి నేరుగా సరుకులు పెట్టే డబ్బాల మీద పడింది. ఒక్కో డబ్బా తెరిచి చూస్తుంటే ఆమె ముఖంలో ఆందోళన మొదలైంది. చిచ్చుకాకి తనలో తాను,
అయ్ బాబాయ్, డబ్బాలన్నీ ఖాళీగా విక్రయిస్తున్నాయి. నిన్న మొన్నే కదా బస్తా బియ్యం తెచ్చాను, అప్పుడే అయిపోయిందా? ఈ మధ్య నేను కొంచెం తక్కువ తింటున్నాను, అందుకే సరుకులు కూడా త్వరగా అయిపోతున్నట్టున్నాయి.
అక్కడే ఆడుకుంటున్న చిన్నుకాకి తల్లి మాటలు విని నవ్వుకున్నాడు.
అమ్మో, నువ్వు తక్కువ తినడం ఏంటి? నిన్న రాత్రి వండిన అన్నం కూర మొత్తం నువ్వే ఖాళీ చేసావు. నా కోసం ఒక్క ముద్ద కూడా ఉంచలేదు.
చిచ్చుకాకి కొడుకు వైపు తిరిగి,
ఒరే చిన్నుగా, నువ్వింకా ఎదుగుతున్న పిల్లోడివి. రాత్రిపూట ఎక్కువ తింటే పొట్టలో కడబిడ మొదలవుతుంది. నీ ఆరోగ్యం గురించే కదరా నేను ఆలోచించేది. అందుకే నీ వాటా కూడా నేనే తినేశాను. చూసావా నా మాతృప్రేమ?
నీ ప్రేమ నా కడుపుకు తెలియడం లేదు, కానీ ఇప్పుడు ఆకలితో నకనకలాడుతోంది.
అందుకేగా ఇప్పుడు సరుకులు తేవడానికి బయలుదేరుతున్నాను. ఈ రోజు నీకు కడుపు నిండా కాదు, కంఠం వరకు వచ్చేలా భోజనం పెడతాను చూడు.
అలా చెప్పి చిచ్చుకాకి పెద్ద సంచొకటి పట్టుకొని లూసీ పావురం కిరాణా కొట్టుకు బయలుదేరింది. చిచ్చుకాకి కొట్టులోకి అడుగు పెట్టగానే లూసీ పావురం ముఖం వెలిగిపోయింది. రా చిచ్చు రా, చాలా రోజుల తర్వాత ఇలా వచ్చావు, ఏం కావాలి?
లూసీ, ముందు మంచినీళ్ళివ్వు. నేను కొట్టు వరకు నడిచి వచ్చేసరికి ఆయాసం వచ్చేసింది. ఆ తర్వాత వ్యాపారం మాట్లాడుకుందాం.
అయ్యో తప్పకుండా. లూసీ పావురం నీళ్ళివ్వగా చిచ్చుకాకి గటగటా తాగేసి ఒక పెద్ద చిట్టి పేపర్ తీసి చదవడం మొదలు పెడుతుంది.
ముందుగా ఒక 20 కిలోల సోనా మసూరి బియ్యం బస్తా ఇవ్వు.
లూసీ పావురం ఆశ్చర్యంగా, 20 కిలోలా? మొన్ననే కదా తీసుకెళ్లావు.
అవి మా చుట్టాలు వస్తే అయిపోయాయిలే, వాళ్ళు తినడం కాదు మింగేస్తారు. సరే, 5 లీటర్ల నూనె డబ్బా, 2 కిలోల కందిపప్పు, కిలో మినపప్పు.
లూసీ పావురం రాసుకుంటూ, ఆ
10 కిలోల ఉల్లిపాయలు, 5 కిలోల టమోటాలు, డజన్ సబ్బులు, పెద్ద టూత్ పేస్ట్, ఇంకో ముఖ్యమైనది మర్చిపోయాను, మంచి ఘాటుగా ఉండే మిరపకాయలు 1 కిలో ఇవ్వు, బజ్జీలు వేసుకోవాలి.
కిలో మిరపకాయలా? చిచ్చు, నువ్వు ఇల్లు నడుపుతున్నావా లేక ఏదైనా హోటల్ పెట్టావా?
నా కడుపు ఒక హోటల్ కంటే తక్కువేం కాదులే లూసీ, దానికి పూట పూటకే సరైన అద్దె చెల్లించాలి. సరే, మొత్తం ఎంత అయిందో చెప్పు.
లూసి పావురం లెక్క వేసి, అన్నీ కలిపి.
ఆగు ఆగు, అంత ఖరీదా? మొన్న పక్కింటి తొలి పిచ్చుక నీకన్నా తక్కువ ధరకే ఇస్తున్నారంట. కొంచెం తగ్గించి చెప్పవా? స్నేహితుల మధ్య ఇంత వ్యాపారం అవసరమా?
చిచ్చు, నా కొట్టులో సగం సరుకులు నువ్వే కొంటున్నావు, మళ్ళీ బేరం కూడా నువ్వే ఆడుతున్నావు. నీతో నేను వేగలేను. సరేలే, నీకోసం ఒక 10 రూపాయలు తగ్గిస్తున్నాను. చిచ్చుకాకి సంతోషంగా,
అది కదా స్నేహం అంటే. సరే, అన్ని జాగ్రత్తగా సంచిలో సర్దు.
లూసి పావురం కొట్టులో ఉన్న సగం సరుకులు చిచ్చుకాకి సంచిలోకి చేరాయి. ఆ బరువైన సంచిని మొయ్యలేక మోస్తూ చిచ్చుకాకి ఇంటికి చేరింది. ఇంటికొచ్చిన చిచ్చుకాకి ఆయాసంతో సంచిని కింద పడేసి వంటింట్లోకి వెళ్లి వంట మొదలుపెట్టింది. గంట తర్వాత ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. వేడివేడి అన్నం, వంకాయ కూర, టొమాటో పప్పు, ఇంకా తన కోసం స్పెషల్గా కొన్ని మిరపకాయ బజ్జీలు. చిన్నుకాకి ఆ వాసనకు తట్టుకోలేక వంటింట్లోకి వచ్చాడు.
అమ్మో, వాసన అద్భుతంగా వస్తుంది, త్వరగా వడ్డించు, ఆకలి చచ్చిపోతుంది.
ఆగరా, ఆత్రం పనికిరాదు, ముందు నీకు వడ్డిస్తాను.
చిచ్చుకాకి ఒక చిన్న గిన్నెలో కొంచెం అన్నం, కూర పెట్టి చిన్ను చేతికిచ్చింది.
ఇదేంటమ్మా ప్రసాదం పెట్టినట్టు పెట్టావు?
ఒరే, మధ్యాహ్నం పూట ఎక్కువ తింటే నిద్ర వస్తుంది, చదువు మీద శ్రద్ధ పోతుంది. అందుకే నీ ఎదుగుదలను దృష్టిలో పెట్టుకుని ఇంతే పెట్టాను. మిగిలింది నేను తింటానులే, నాకేం చదువు లేదుగా.
చిన్నుకాకి నిరాశగా,
నీ ప్లాన్ నాకు అర్థమైందిలే అమ్మా.
చిన్నుకాకి ఆ కాస్త తిని పక్కకు వెళ్లిపోగా చిచ్చుకాకి మాత్రం ఒక పెద్ద పల్లెంలో అన్నం కూరలన్నీ వడ్డించుకొని తాను తినడం మొదలుపెట్టింది. తింటున్నంతసేపు ఆమె ముఖంలో ఒక దివ్యమైన ప్రశాంతత. అలా తిని ఒక పెద్ద తేన్పు తేంచి మంచం మీద నడుం వాల్చడానికని సిద్ధమవుతూ ఉండగా బయట నుండి పిలుపు వినిపించింది. చిచ్చు, చిచ్చు, ఇంట్లో ఉన్నావా? చిచ్చుకాకి విసుగ్గా తనలో తాను,
అబ్బా, ఏ తిన్న తర్వాత ప్రశాంతంగా పడుకోనివ్వరు, ఎవరో వచ్చారు.
బయటకొచ్చి చూసేసరికి చోటు చిలుక నిలబడి ఉంది.
ఏంటి చోటు ఇలా వచ్చావు?
ఒక శుభవార్త చెప్పడానికి వచ్చాను చిచ్చు. రేపు మా బన్నుగాడి పుట్టినరోజు. అందుకే మా ఇంట్లో సాయంత్రం పెద్ద విందు ఏర్పాటు చేశాను. నువ్వు చిన్ను తప్పకుండా రావాలి.
చిచ్చుకాకి తన మనసులో,
అమ్మయ్య, రేపటి వంటకు సరుకులు ఖర్చు మిగిలిపోయింది. భగవంతుడా, నువ్వెంత దయగలవాడివి.
చిచ్చుకాకి పైకి నటిస్తూ,
అయ్యో, పుట్టినరోజు విందా దేనికి ఎంత శ్రమ చోటు? పిల్లల పుట్టినరోజుకి ఎంత ఖర్చు అవసరమా? అయినా నువ్వు మరీ మరీ పిలుస్తున్నావు కాబట్టి కాదనలేకపోతున్నాను. తప్పకుండా వస్తానులే.
సరే చిచ్చు, అందర్నీ పిలవాలి, నేను వెళ్ళొస్తాను.
ఆ వెళ్లే ముందు ఒక మాట, ఏమైనా గిఫ్ట్ తీసుకొని రావాలా? నా దగ్గర డబ్బులు లేవు చోటు. ఒకవేళ గిఫ్ట్ తప్పనిసరి అయితే నేను రావడం కష్టమే.
చోటు చిలుక నవ్వుతూ, అయ్యో గిఫ్ట్ ఏం వద్దు చిచ్చు, నువ్వు రావడమే మాకు 10,000. చోటు చిలుక వెళ్లిపోగానే చిచ్చుకాకి ఆనందంతో గంతులు వేసింది. మరుసటి రోజు సాయంత్రం ఊర్లో ఉన్న పక్షులన్నీ చోటు చిలుక ఇంటి దగ్గర చేరాయి. తుని పిచ్చుక, మహీగ్రద్ద, కుహూబాతు, లూసి పావురం అందరూ వచ్చి బన్నుకాడికి బహుమతులిచ్చి ఆశీర్వదించారు. ఇక చిచ్చుకాకి చిన్నుకాకితో కలిసి పార్టీలోకి అడుగుపెట్టింది. వచ్చినప్పట్నుండి ఆమె కళ్ళు బన్నుగాడి మీద లేవు. వంటగది వైపు నుండి వస్తున్న సువాసనల మీదే ఉన్నాయి. ఏంటి చిచ్చు అలా చూస్తున్నావు? బన్నుగాడు ఎంత ముద్దుగా రెడీ అయ్యాడో చూసావా? చిచ్చుకాకి వంటగది వైపు చూస్తూ,
చూసానుతోనే, ఆ గుమగుమలు చాలా ముద్దుగా వస్తున్నాయి.
నీ ధ్యాస ఎప్పుడు తిండి మీదే. కనీసం వాడికి పుట్టినరోజు శుభాకాంక్షలైనా చెప్పావా?
ఆ పని చిన్నుగాడికి అప్పగించాను. పెద్దవాళ్ళం మనం ఆశీర్వాదిస్తే చాలు.
అలా మాట్లాడుతూనే ఉండగా చిచ్చుకాకి కళ్ళు ఒకచోట ఆగిపోయాయి. వంటవాళ్లు ఒక పెద్ద పళ్ళెంలో వేడివేడిగా కరకరలాడుతున్న మిరపకాయ బజ్జీలను తీసుకొనొచ్చి ఒక బల్ల మీద పెట్టారు. సుమారుగా 200 బజ్జీలు ఒక పర్వతంలో పేరుకునున్నాయి. వాటిని చూడగానే చిచ్చుకాకి నోట్లో నీళ్లూరాయి. చిచ్చుకాకి తన మనసులో,
ఆహా, ఏవి ఆ రూపం, ఏవి ఆ గుమగుమలు, ఇవి నా కోసమే పుట్టాయి. వీటిని రుచి చూడకపోతే నా ఆత్మ శాంతించదు. అది మహాపాపం.
చిచ్చు మెల్లగా అందరి కళ్ళు గప్పి ఆ బల్ల దగ్గరికి జారుకుంది. చుట్టూ చూసింది. అందరూ బన్నుతో ఆడుకుంటున్నారు. కబుర్లలో మునిగిపోయున్నారు. ఇదే సరైన సమయం అనుకుంది. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా చిచ్చుకాకి బజ్జీలు తినడం ప్రారంభించింది. 1, 2, 10, 50, 100. ఆమె చేతులు మిషన్ కన్నా వేగంగా పనిచేస్తున్నాయి. నోరు ఆగకుండా నములుతోంది. 5 నిమిషాల్లో ఆ బజ్జీల పర్వతం కరిగిపోయి పళ్ళెం ఖాళీ అయిపోయింది. చిచ్చుకాకి తృప్తిగా తేంచి నోరు తుడుచుకొని ఏమీ తెలియనట్టుగా వచ్చి ఒక మూలన కూర్చుంది. పొట్ట నిండిపోవడంతో కదలడానికి కూడా బద్ధకంగా ఉంది. కొంతసేపటికి చోటు చిలుక మైక్ అందుకుంది. అందరికీ నమస్కారం. ఇప్పుడు వేడి వేడి మిరపకాయ బజ్జీలతో విందు ప్రారంభిద్దాం. దయచేసి అందరూ రండి. అందరూ ఆనందంగా పళ్ళ దగ్గరికి వెళ్లారు. కాని అక్కడ ఖాళీ పళ్ళెం చూసి ఆశ్చర్యపోతారు. చోటు చిలుక వంట చేసిన పక్షి మీద కేకలు వేస్తూ, ఏమైంది ఇక్కడ? బజ్జీలేవి? వంట చేసిన పక్షి,
ఇప్పుడే పెట్టామండి, 200 బజ్జీలున్నాయి.
ఆ 200 బజ్జీలు గాలిలో కలిసిపోయాయా, లేక వాటికి కాళ్ళొచ్చి పారిపోయాయా? అందరూ ఒకరి ముఖాలొకరు చూసుకుంటున్నారు. ఇంతలో చిన్నుకాకి తన తల్లిపై అనుమానం వచ్చింది. ఆమె ఒక మూలన కదలలేక మెదలలేక కూర్చొనుంది. చిన్నుకాకి మెల్లగా చోటు చిలుక దగ్గరికెళ్లి నెమ్మదిగా చెప్పాడు.
చోటు అంటే ఒకసారి మా అమ్మని అడగండి.
అందరి దృష్టి ఒక్కసారిగా చిచ్చుకాకి మీద పడింది. ఆమె ఉలిక్కిపడి అమాయకంగా ముఖం పెట్టింది. చోటు చిలుక చిచ్చు దగ్గరికెళ్ళి, చిచ్చు, బజ్జీలు నువ్వేమైనా చూసావా? చిచ్చుకాకి కంగారుగా,
బజ్జీలా? ఏ బజ్జీలు? అయ్యో, నేను చూడలేదే. అయినా ఇందాక వంటగది వైపు ఒక పెద్ద గద్ద ఎగురుకుంటూ వెళ్ళడం చూశానులే. బహుశా అదే ఎత్తుకుపోయి ఉంటుంది.
మహిగ్రద్ద కోపంగా, ఆ ఏంటి నా జాతి మీద నింద వేస్తావా? గద్దలు బజ్జీలు తినవు. అయినా 200 బజ్జీలు మోసుకుపోయేంత పెద్ద గద్ద ఈ ఊర్లో లేదు, నువ్వు తప్ప. నిజం చెప్పు చిచ్చు, పిల్లలందరూ బజ్జీల కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు.
అవును, నేనే తిన్నాను. కానీ ఇందులో నా తప్పేం లేదు. అవి నన్ను చూసి తిను తిను అని ప్రేమగా పిలిచాయి. నేను కాదంటే వాటి మనసు బాధపడుతుంది కదా, అందుకే వాటిని నిరాశపరచడం ఇష్టం లేక తినేశాను.
అయ్యో చిచ్చు, నీ తిండి పిచ్చికి ఒక హద్దు అదుపు లేదా? నా కొట్టులో సగం సరుకులు ఖాళీ చేశావు, ఇక్కడ విందులో సగం వంట ఖాళీ చేశావు. చిచ్చుకాకి చెప్పిన కారణం విని అందరూ నోరెళ్లబెట్టారు. కొందరికి కోపం వచ్చినా మరికొందరికి చిచ్చు అమాయకత్వానికి నవ్వొచ్చింది. నీతో నేను వాదించలేను. సరే, జరిగిందేదో జరిగింది, పదండి భోజనం చేద్దాం. అందరూ భోజనానికి వెళ్లారు. చిచ్చుకాకి మాత్రం ఆ మూలనే కూర్చుంది. 200 బజ్జీలు తిన్న తర్వాత అన్నం తినడానికి చిచ్చు కడుపులో స్థలం ఎక్కడుంది? అందరూ వెళ్లిపోయాక చిన్నుకాకి తల్లి దగ్గరికి వచ్చాడు.
ఎందుకమ్మా ఇలా చేసావు? అందరి ముందు మన పరువు తీసావు. ఇప్పుడు అందరూ మనల్ని చూసి నవ్వుకుంటున్నారు.
చిచ్చుకాకి నొప్పితో ఉన్న పొట్ట పట్టుకుని,
అలా కాదురా చిన్న, వాటిని చూడగానే నా కంట్రోల్ తప్పిపోయింది. నా మెదడు వద్దు అని చెప్పినా నా నాలుక వినలేదురా. నా కడుపు లోపల ఒక పెద్ద యుద్ధమే జరిగింది. కానీ చివరికి ఆకలి గెలిచింది.
చిన్నుకాకి విసుగ్గా,
నీ యుద్ధంలో బలైంది మాత్రం నా పరువు.
చిన్నుకాకి తల్లిని ఏమీ అనలేక అక్కడి నుండి బాధగా వెళ్లిపోయాడు. చిచ్చుకాకి ఒక్కతే అక్కడ కూర్చొని కదలలేక ఇబ్బంది పడుతుంది.
అమ్మా, ఈ బజ్జీలు కడుపులో కుస్తీ పోటీలు పెడుతున్నాయి. కొంచెం వామ్ వేసుంటే జీర్ణం అవ్వడానికి బాగుండేది. చోటుకు వంట సరిగ్గా చేయడం కూడా రాదు.
తిన్నది అరగక బాధపడుతున్నా వంటలో తప్పులు వెతకడం మాత్రం చిచ్చుకాకి మానలేదు. ఆమె తిండిపోతుతనం ఎప్పటికీ మారదని అక్కడున్న వాళ్ళందరికీ అర్థమైపోయింది.